తూర్పు మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడొచ్చని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. తర్వాత అది ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. దక్షిణ కర్ణాటకలో కొనసాగుతున్న అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తూర్పు మధ్య ఆగ్నేయ అరేబియా సముద్రం మీదుగా ప్రయాణించే అవకాశం ఉందని పేర్కొన్నారు. వీటి ప్రభావంతో మరో నాలుగు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇటు కోస్తాలో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల గరిష్ట వేగంతో గాలులు, ఉరుములు, మెరుపులు ఉండే అవకాశాలున్నాయని చెప్తున్నారు. భారీ వర్షాలు నమోదవుతున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ వర్షాలు జోరందుకున్నాయి. వాతావరణ పరిస్థితుల్లో వర్షాలకు అనుకూలంగా మారడంతో అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణలో దంచి కొడుతున్నాయి వానలు. కొన్ని జిల్లాల్లో అయితే కుండపోత వర్షాలు పడుతుండటంతో విద్యా సంస్థలకు సెలవులు కూడా ప్రకటించారు. ప్రమాద హెచ్చరికలు జారీ చేయడం, కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి టోల్ ఫ్రీ నెంబర్లను ప్రకటించడం, ముఖ్యమంత్రితో పాటు ఇతర మంత్రుల పరిస్థితిని సమీక్షించడం చూస్తుంటేనే ఏ స్థాయిలో వర్షాలు పడుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి.